యేసు నామమందు మనము ఏది చేసిన సఫలమగును. యేసు నామమందు మనము ఏది చేసిన సఫలమగును. యేసుక్రీస్తు పేరున చేయు నేదైనా దేవునికి మహిమా. యేసుక్రీస్తు పేరున చేయు నేదైనా దేవునికి మహిమా. ఏకాంత స్థలము కోరుము దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద నుండి లోకాశాలను మదికి రాకుండా చూచుకొనుము. ఏకాంత స్థలము కోరుము దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము.